రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి పదిహేడవ తారీఖు జూలై బుధవారం వచ్చింది. అసలు ఏకాదశి అంటే ఏమిటి, ఏకాదశి తిథి పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏకాదశి అంటే పదకొండు. పదకొండు అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనసు కలిపి మొత్తం పదకొండు. ఈ పదకొండు కలిపి ఒకటిగా చేసి దేవునికి నివేదన చేయాలి. దీనివలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరం అయ్యి రోగాలు రాకుండా ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని పెద్దలు చెబుతారు. పురాణాల ప్రకారం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడుండేవాడు. వాడు బ్రహ్మ వలన పొందిన వరాలచే దేవతలను ఋషులను హింసించేవాడు. ఆ రాక్షసునితో శ్రీ మహావిష్ణువు వెయ్యేళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుని అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకో అనగా తాను విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని కోరుకుంది. అప్పటి నుండి ఏకాదశి తిథిగా వచ్చిందని చెబుతారు. ఈ ఏకాదశి తిథి రోజు ఉపవాసం ఉండి శ్రీహరిని తులసీ దళాలతో, పిండి దీపాలతో పూజించి పేలపిండితో చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. ఏకాదశి రోజు జాగరణ చేసి మర్నాడు ద్వాదశి రోజు ఉదయం పూజించి దేవాలయ దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించాలి. ఇలా చేసినట్లయితే శ్రీహరి కృపకు పాత్రులై సకల సంపదలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.